నువ్వు నువ్వు చెప్పు.
హాయ్ గాయ్స్. మళ్ళీ మొక్కుతున్నాను చూడు.
Hi guys, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అలబామాకి మా శ్రీనిక వస్తుందన్నమాట. సో మేము ఉంటున్న అలబామా హౌస్లో ఫస్ట్ టైం మా శ్రీనిక అయితే ఇక్కడికి వస్తుంది ఫ్లోరిడా నుంచి. వాళ్ళు ఇప్పుడే ఫ్లోరిడా నుంచి స్టార్ట్ అయ్యారు. ఫ్లోరిడా నుంచి అలబామాకి మేము ఉంటున్న హౌస్కి ఆల్మోస్ట్ 8 to 9 hours journey పడుతుంది అన్నమాట. సో వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయ్యారని మాకు కాల్ చేశారు. అండ్ నేనైతే ఇప్పుడు నైట్ షిఫ్ట్స్ చేస్తున్నాను కాబట్టి ఇంకా జస్ట్ ఇట్లా లాగౌట్ చేసుకొని ఇప్పుడే ఇంటికి వచ్చిన. సో నార్మల్ డేస్లో అయితే లాగౌట్ చేసుకొని ఇంటికి రాగానే ఫస్ట్ ఇంకా నిద్రపోతాను. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా, ఎవరైనా ఇంటికి వస్తున్నారన్నా, ఏదైనా కుక్ చేయాలన్నా ఫస్ట్ ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాకనే నేను పడుకుంటాను ఆఫ్టర్నూన్ టైంలో అలా. కానీ ఇప్పుడు సో అక్క వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు నేను పడుకున్నాను అనుకో, మార్నింగ్ లేచేసరికి లైక్ నేను పడుకొని లేచేసరికి ఒక 8 to 9 hours వస్తుంది. ఆ టైం వరకు వాళ్ళే వచ్చేస్తారు. సో అందుకని నేను ఇంకా కుకింగ్ అండ్ క్లీనింగ్ చేద్దామని అయితే ఇంకా స్టార్ట్ చేశాను. సో ఇలా చేస్తూ వ్లాగ్ ఎందుకు చేయొద్దు, మా శ్రీనిక వస్తుంది కదా అవన్నీ క్యాప్చర్ చేద్దాము అని అయితే ఇంకా నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్లో ఏమేమి కుక్ చేశాను అండ్ మా శ్రీనికతోని కొంచెం అట్లా 2 వర్డ్స్ అట్లా మాట్లాడడము అన్నీ ఉంటాయి. అండ్ ఇంకా వాళ్ళు ఈ వచ్చాక నేను ఇంకా 2-3 వ్లాగ్స్ కూడా చేశాను. స్కిప్ అవ్వకుండా చూడండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నెక్స్ట్ చాలా మంచి మంచి వీడియోస్ అయితే నేను షూట్ చేశాను అన్నమాట. వచ్చాక మేము అలా అవుటింగ్కి వెళ్ళడం కానీ అవన్నీ క్యాప్చర్ చేశాను. సో నెక్స్ట్ 1 by 1 అయితే నేను వ్లాగ్ అయితే నేను మీకు పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా క్లీనింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే నాకు ఇంకా వీక్ డేస్లో అస్సలు కుకింగ్ తప్ప ఇంకా క్లీనింగ్కి అస్సలు కుదరదు. కుకింగ్ కూడా ఏంటంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కుక్ చేయడము అండ్ ఫాస్ట్గా ఏవైతే అయిపోతాయో ఈజీ అండ్ ఫాస్టెస్ట్ వేలో ఏవైతే అయిపోతాయో అవే కుక్ చేయడము తినడం అవుతుందన్నమాట. అందుకనే ఇంకా క్లీనింగ్ కూడా అప్పుడు పడ్డ యూటిలిటీస్ క్లీనింగ్ చేయడము అండ్ అప్పటికప్పుడు అక్కడ పడ్డ కౌంటర్స్ క్లీనింగ్ చేయడం తప్ప హౌస్ మొత్తం వ్యాక్యూమ్ చేయడం కానీ అండ్ క్లాత్స్ వాషింగ్ చేయడం కానీ అస్సలు కుదరదు. అందుకనే ఇంకా వీక్ డేస్లో ఉన్న వర్క్ అంతా వీకెండ్లో ఫస్ట్ డే మొత్తం ఒక క్లీనింగ్ డే పెట్టుకుంటాను. అండ్ నాకేందంటే ఏదన్నా క్లీనింగ్ చేయాలనంటే సో లాండ్రీ బ్యాగ్లో ఉన్న క్లాత్స్ I mean dresses కాకుండా హ్యాంగర్స్కున్న డ్రెస్సెస్ అండ్ కొత్త కొత్త ఏమైనా డ్రెస్సెస్ అప్పుడప్పుడు 1-2 టైమ్స్ ఏమైనా వేసినవి ఉంటాయి కదా, అవి కూడా అన్నీ తీసేసి వాషింగ్కి వేస్తాను. మీరు కూడా అంతేనా? ఎస్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా అవన్నీ వాషింగ్కి అయితే వేసేసాను. అండ్ యూటిలిటీస్ కూడా మొత్తం ఫ్రిడ్జ్‌లో అంతకు ముందుకు స్టోర్ చేసిన కర్రీస్ కానీ అంతే. ఇంకా కిచెన్‌లో ఫస్ట్ క్లీనింగ్ అంటే నాకు సింక్‌లో ఉన్న బౌల్స్ మొత్తం క్లీన్ చేయడము అండ్ వేరే బౌల్స్ ఏవేవైతే ఉంటాయో అన్నీ తీసేసి డస్ట్‌బిన్‌లో వేసేసి క్లీన్ చేయడంతోనే నాకు అది వర్క్ స్టార్ట్ అవుతుంది అన్నమాట, క్లీనింగ్ వర్క్ అంటే. సో అది క్లీనింగ్ అయిపోయింది, డిషెస్ క్లీనింగ్ అయిపోయింది అండ్ బట్టలు వాష్ అవుతున్నాయి. సో నెక్స్ట్ ఇంకా కిచెన్‌లో కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్స్ క్లీన్ చేసేది ఉంది. సో అవన్నీ అయితే క్లీన్ చేయాలి. అండ్ మిస్ అవ్వకండి, నేను ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేశాను అంటే, స్పెషల్స్ అంటే ఏం లేదు, వాళ్ళు వచ్చేది థర్స్డే రోజు కాబట్టి నేను నాన్ వెజ్ ఏం చేస్తలేను. సో వెజ్జెస్లోనే ఏమేమి చేశాను సో అవన్నీ అయితే చూడండి. అయితే మీకు ఈ డౌట్ రావచ్చు, ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఏమో డిఫరెంట్ వర్డ్స్ వస్తున్నట్టు ఏదో సంథింగ్ లిప్ సింక్ లాగా వస్తుంది అని. సో నేనైతే ఆ రోజు షూట్ చేసేటప్పుడు డైరెక్ట్ వాయిస్తోనే నేను షూట్ చేశాను. కానీ ఏంటంటే ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాయిస్ డిస్టర్బెన్స్ బ్యాక్గ్రౌండ్లో చాలా వచ్చింది. సో నేను అలా పోస్ట్ చేసినా కూడా మీకు అంత ఇంట్రెస్ట్ రాదు అండ్ మీకు అర్థం కాదు ఆ వాయిస్లో నేను ఏం చెప్తున్నాను అని. సో ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో ఇప్పుడైతే నేను stove already utilities cleaning and బట్టలు వాష్ చేశాను అని చెప్పాను కదా. సో నెక్స్ట్ స్టవ్ మాదైతే ఎలా అంటే ఇంకా ఈ యూఎస్లో ఎవరికైనా ఇంకా మనకు ఇట్లా 4 బర్నర్స్ వస్తాయి కదా. సో మాకు ఇవి కాయిల్స్ వచ్చాయి. నాకు ఈ కాయిల్స్ అయితే అస్సలు నచ్చలేదు. నార్మల్గా నేను వేరే ఇంట్లో ఉన్నప్పుడు మాకు లైక్ ఎలక్ట్రిక్ స్టవ్ లెక్కనే లైక్ ఇండక్షన్ లాగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మాకు ఇలా కాయిల్స్ వచ్చినాయి. సో ఆ కాయిల్స్కి నేను ఎప్పుడు ఇట్లా సిల్వర్ ఫాయిల్ వేస్తాను అన్నమాట. సో అవి వేసి ఫిక్స్ చేసినాక వస్తున్నాయో లేవో అని స్టవ్ ఆన్ చేసి చెక్ చేస్తున్నాను. అండ్ ఆ తర్వాత అయితే ఇంకా హౌస్ మొత్తం వ్యాక్యూమ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా నార్మల్ డేస్లో వ్యాక్యూమ్ చేస్తా కానీ అంత డీప్గా వ్యాక్యూమ్ క్లీనింగ్ అని చేయనమాట. సో ఆ క్లీనింగ్ అయిపోయింది. అండ్ ఇంకా నేనైతే ఇంకా థర్స్డే కాబట్టి ఇక head bath and fresh up అయిపోయి అయితే వచ్చాను అన్నమాట. సో నెక్స్ట్ ఇంకా కుకింగ్ ఏం చేయాలని ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తున్నాను. సో నాకైతే ఇంకా ఎక్కువ వెజ్జెస్ కూడా లేవు, because weekend వచ్చేసింది కాబట్టి ఇంకా వెజిటేబుల్స్ కూడా ఏమి ఎక్కువ తేలేదు. సో ఇంక ఇంట్లో ఉన్న వెజ్జెస్తోనైతే నేను టమాటో చారు చేశాను అండ్ బీరకాయ పొట్టుతోని పచ్చడి చేశాను. సో ఇవి ఎలా రెసిపీస్ చేయాలో కూడా చేద్దాం అనుకున్నా కానీ అంత లాగ్ అయిపోతుంది అని అయితే సో డైరెక్ట్ ఇంకా అంత కుకింగ్ అయిపోయాక వీడియో తీసాను. సో టమాటా చారు అండ్ బీరకాయ పొట్టుతోని పచ్చడి. అంతకుముందు నేను ఇండియాలో ఉన్నప్పుడు బీరకాయ పొట్టు పచ్చడి ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ ఇక్కడికి వచ్చాక ట్రై చేశాను, సూపర్ ఉంటుంది. నేను ఎప్పుడైనా నెక్స్ట్ టైం బ్లాగ్ తీసి చూపిస్తాను. And beans fry కూడా అసలుకి నేను యూఎస్కి వచ్చినాక ఇదే ఫస్ట్ టైం బీన్స్ ఫ్రై చేసుకొని తినడము. సో ఫైనల్లీ ఇంకా కుకింగ్ అంతా అయిపోయింది. ఇంకా నాకు ఆకలేస్తుంది ఆల్మోస్ట్. ఇంకా ఎప్పుడో మార్నింగ్ 6కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 9:41 అవుతుంది. సో మ్యాగీ అయితే ఇంకా ఇన్స్టెంట్గా మైక్రోవేవ్ చేసుకొని అయితే ఇక తింటున్నాను. మ్యాగీ తినడం అంత హెల్త్కి మంచిది కాదు, బట్ ఇక అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా అయిపోవాలంటే అదే బెటర్గా. సో నేను ఇప్పుడైతే ఒక నాప్ వేసి లేస్తాను.
అండ్ ఇంకా నేను లేచేసరికి ఇంకా అక్క బావ వాళ్ళు వచ్చేసారు. జస్ట్ నేను ఒక 2 అవర్సే పడుకున్న, ఈ కుకింగ్ అంతా అయిపోయేసరికి వాళ్ళు వచ్చేసారు కూడా. అండ్ ఇంకా వాళ్ళ కోసం అనేది నేను ఇంకా బయటికి వచ్చాను.
Hi guys Anu.
Hi guys,
I'm back Anu.
I'm back.
నువ్వు చూస్తున్నావా?
బాబాయ్ ఇగో మనస్తా.
ఇప్పుడు బాబాయ్ తలకాయ కంటే నా తలకాయ పెద్దగా ఉందా? గుడ్లు మాత్రం పెద్దవి పెడుతున్నా బాగానే. అసలు జుట్టు.
అలా ఇంకా మా శ్రీనిక వచ్చిన ఈవినింగ్ అలా టైం స్పెండ్ చేస్తున్నాము. అండ్ బుక్కు పెన్ను ఉంటే చాలు మా శ్రీనికకు ఏవైనా గీసేస్తుంది. ఇంకా నా బొమ్మను డ్రా చేస్తా పిన్ని అని అన్నది. సరే డ్రా చెయ్యి అని అంటే ఇగో అలా డ్రా చేసి అయితే చూపిస్తుంది అన్నమాట. అసలుకి నా జుట్టు చూడండి ఎంత పొడుగుందో, అసలుకి రియల్లో కూడా అంత ఉండదు, అంత పొడుగు చేసింది జుట్టు. వెనక వేస్తే కనపడదని అలా పైకి స్పైక్స్ లెక్క లేపిందన్నమాట. సో ఇంకా మా శ్రీనిక వచ్చిన ఈవినింగ్ అలా టైం స్పెండ్ చేసాము. మేము ఏంటంటే వచ్చిన డే రోజు చాలా గ్యాప్ తర్వాత కలుస్తాం కాబట్టి మాది ఎట్లా ఉంటుందంటే ఒక మ్యాగ్నెట్ లవ్ మా ఇద్దరిది. అండ్ నెక్స్ట్ డే తర్వాత ఎట్లుంటుంది అంటే ఒక వరల్డ్ వార్ 3, 4, 5 ఎన్ని వార్స్ ఉంటే అన్ని వార్స్ మా ఇద్దరి మధ్యలో అవుతాయి అన్నమాట. ఇంకెలా అంటే నువ్వు ఇష్టం కాదు అని ఇంకా నన్ను ఇంకా కొట్టేస్తుంది, అట్లుంటుంది. ఇంకా అది మా ఇద్దరి మధ్యలో ఉన్న లవ్. ఇంకా ఈవినింగ్ అలా టైం స్పెండ్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లలో మేము ట్రిప్కి వెళ్ళాము అండ్ ఒకరోజు కుకింగ్ వీడియో కూడా చేసాము, అవన్నీ ఉంటాయి. సో అవన్నీ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And don't forget to hit the bell icon. So ఇప్పటికైతే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. And bye bye and see you until next vlog.